సమాజానికి నిలువెత్తు అద్దం జర్నలిస్టులేనని ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల వర్కింగ్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు అన్నారు. విశాఖలోని పబ్లిక్ లైబ్రరీలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది సంబరాలు ఘనంగా జరిగాయి. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల వర్కింగ్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు సౌజన్యంతో జర్నలిస్టులకు దుస్తులు, మిఠాయిలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సేవలను అభినందించారు. అసోసియేషన్ అధ్యక్షులు బంగారు ఎస్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు భేషైన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని అభినందించారు. జర్నలిస్టుల సంక్షేమం పట్ల చిత్తశుద్ధితో ఎస్ శ్రీనివాస్ ఆధ్వర్యంలోని జాబ్ బృందం విశేషంగా కృషి చేస్తుందని అభినందించారు. ఈ సందర్భంగా తోటి పాత్రికేయ మిత్రులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
అవసరమైతే లేదు, ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా
తెలిసి ఒక ఆయనకి క్యాన్సర్, క్యాన్సర్ వచ్చింది. చాలా సీవియర్ అయిపోయింది. తను విజయవాడ వెళ్ళి ఆపరేషన్ చేయించడానికి కూడా ఖర్చు లేక ఇబ్బంది. హలో
డాక్టర్ రామ్ కుమార్ గారు.
సార్, చిన్న మనవి అంటే ఇందాక నేను.
నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. All of you thank you.
Hello, thank you sir. మీ యొక్క ఆదరాభిమానం
నా వీలుని బట్టి, ఎందుకంటే మనీతో మ్యాటర్ కాబట్టి ఎమర్జెన్సీ అయితే ఎమర్జెన్సీగా చేస్తా, కొద్దిగా టైం ఉంటే టైం ప్రకారం చేస్తా. కాబట్టి ఏదైనా మా నోటీస్కి వస్తే
మా కరెంట్ కనకరాజు గారు రండి, ముందు రండి. దయచేసి దయచేసి ఒక మహామనిషికి మనం సత్కారం చేసుకున్నాం. సింగపాటి శ్రీనివాస్ గారు వారికి సత్కరిస్తారు. కంచర్ల అత్త గారు, కంచర్ల అచ్యుత గారు, డాక్టర్ రామ్ కుమార్ గారు వారి దంపతులకి. నెక్స్ట్ కే కీర్తి యూసఫ్ కృష్ణ గారు కూడా ప్రొఫెషనల్ జర్నలిస్ట్ మన ఇదిగా చూసారా, ఆ లోగోని ఆవిష్కరించారు మన కంచర్ల.
అది మామూలు విషయం కాదు. మరి హాస్పిటల్ పెట్టిన అందరికీ ఫ్రీ యూనియన్స్ లాగే మీరు రన్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే నా యొక్క యూనియన్లో ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ముందుగానే నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఈరోజు ఇన్సూరెన్స్ అనేది అందరూ మ్యాక్సిమం చేయించుకుంటారు. ఆ ఇన్సూరెన్స్ అనేది ఒకసారికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ హెల్త్ అనేది ఎప్పటికప్పుడు మన ఇబ్బంది పెడుతుంది. దానికి తగిన సహాయ సహకారాలు అందకపోయినా, మన దగ్గర దానికి సంబంధించిన డబ్బులు లేకపోయినా జీవితమే అక్కడితో ఆగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నేను నా యొక్క సంస్థ ద్వారా విలేకరు అనే వ్యక్తి, అతనికి ఐడి కార్డు అనేది కంపల్సరీ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఈ రెండు ఉన్న వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ మా యొక్క సంస్థ ద్వారా మెడిక్లెయిమ్ అండ్ ఇన్సూరెన్స్ రెండు కవర్ అయ్యే విధంగా ఒక పాలసీని పోస్టల్ వారితో మేము టైఅప్ అయ్యి ఆ పాలసీని ఇవ్వడం జరుగుతుంది. ఆ పాలసీ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ నార్మల్ మనకు డిసీజ్ వచ్చినా, ఈరోజు ఫీవర్ వచ్చినా ఇంట్లో ఒకప్పుడు కషాయం అది ఇది తాగితే తగ్గిపోయేది. కానీ రోగాలు కూడా ఎలా ఇప్పుడు తయారయ్యాయంటే, మన హాస్పిటల్లో తీసుకెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఆ బెడ్ మీద పడుకోబెట్టిన తర్వాత మాత్రమే నేను తగ్గాను నువ్వు వెళ్ళిపో అని చెప్పని అంటున్నాయి. అంటే అలాంటి పరిస్థితుల్లో ఆ హాస్పిటల్కి వెళ్ళకపోతే చిన్న డిసీజ్ కూడా తగ్గే పరిస్థితి లేదు. మరి అలాంటి వ్యక్తికి ఒక రోజుకి మినిమం ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఏదైతే ఉందో ఆ వెయ్యి రూపాయలని అతను హాస్పిటల్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు వచ్చే విధంగా, ఇంకా కొద్ది సివియర్ ఏదైనా అయిందంటే రోజుకు రెండు వేల రూపాయలు అతనికి ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా కవర్ అయ్యే విధంగా ఆ పాలసీని మనం తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా అతనికి జరగరానిది ఏదైనా జరిగేటప్పుడు ఆ స్పాట్లోనే వితౌట్ ఎంక్వైరీ పదిహేను లక్షల రూపాయలు అతనికి ప్రమాద బీమా కూడా వర్తించే విధంగా ఆ పాలసీని మాట్లాడడం జరిగింది. ఇక ఎవరైతే జర్నలిస్ట్ ఉన్నారో ఈరోజు చాలామంది తెలుసు, ఒక ప్రెస్ మీట్ ఎక్కడైనా జరుగుతుందంటే మనం ఆ ప్రెస్ మీట్కి ఉదయం నుంచి వాళ్ళు పది గంటల టైం ఇస్తే గంట ముందుగానే అటెండ్ అయ్యేది ఎవరైనా ఉన్నారంటే అది జర్నలిస్ట్ మాత్రమే. ఎందుకంటే జర్నలిస్ట్ ముందుగానే అటెండ్ అవుతాడు, ఎందుకంటే అది మిస్ అవుతామేమో, ఒక మంచి వార్తను మనం ప్రజలకు ఇవ్వలేము అని చెప్పిన ఉద్దేశంతో. మరి ఇలాగ ఎక్కడ ప్రెస్ మీట్లు జరిగినా ఏం జరిగినా కొన్ని దగ్గర డబ్బులు వస్తున్నాయి, కొన్ని దగ్గర మనకి రావడం లేదు. మరి ఈ కేడబ్ల్యూజేడబ్ల్యూఏ ద్వారా నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కేడబ్ల్యూజేడబ్ల్యూఏలో ఎవరైతే సభ్యత్వం తీసుకుంటారో వాళ్లకు నెలకు ఫిక్స్డ్గా కొంత అమౌంట్ వాళ్ళకి ఆండోరియం కింద వచ్చే విధంగా నేను ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ అఫీషియల్ వేదిక మీద, ఈ వేదిక జాబ్ వేదిక మీద నేను మొట్టమొదటి చెప్పడం జరుగుతుంది.
ఇదే కాకుండా నెలకు నేను సినీ ఫీల్డ్లో ఉన్నాను. బాబు హీరోగా మీ అందరికీ తెలిసిన విషయమే. ఎనిమిది ఎనిమిది సినిమాలు ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. ఆల్రెడీ ఒక సినిమా రిలీజ్ అయింది. మరి అలాగే నాకు రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది. మరి ఆ కంపెనీ ద్వారా కూడా నేను వ్యాపార వ్యవహారాలు చేసుకుంటూ ఉన్నాను. మరి ఇదే కాకుండా ఈరోజు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఫస్ట్ రెండు వేల సంవత్సరంలో దీన్ని సాయిరాం సేవా సమితి కింద ప్రారంభించిన నేను ఆ ఉపకార్ అనేది ఆ భగవంతుడు ఇచ్చిన వరం కింద నేను ఇప్పుడు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద నేను యాక్టివేట్ చేయడం జరుగుతుంది. సార్ ఉపకార్ అంటే మీరు పెట్టుకున్నారంటే కాదని, అది కూడా భగవంతుడు ఇచ్చిన నేమేనండి. మా పెద్ద అబ్బాయి ఎక్స్పైర్ అయిపోయినప్పుడు నేను ఆలోచించగా ఈ నేమ్ నాకు తటస్థించింది. వై అంటే మా పెద్ద అబ్బాయి యశ్వంత్ అండి, యు అంటే ఇప్పుడు సినిమా హీరో ఉపేంద్ర బాబు అండి, పి అంటే మూడో అబ్బాయి పార్థుబాబు అండి, కే అంటే కిరీటి నాలుగో అబ్బాయి అండి, ఏఆర్ అంటే అచ్యుతరావు, that is Upkar అయిందండి.